KTR గారు e car race విషయంలో ఇరుక్కున్నారు కేసు ఇష్యూలో. సో అది నిజంగానే ఆయన చేశారంటారా, లేదంటే ఇరికిచ్చారంటారా?
అది బహిరంగ కనపడుతుంది కదా.
ఉమ్,
ఇప్పుడు ఆయన ఒక శాఖకు మంత్రి.
ఉమ్,
ఈ ఫార్ములా రేసుకు సంబంధించిన వ్యవహారం ఆయన శాఖ కిందకే వస్తుంది.
ఉమ్,
వచ్చినప్పుడు ఇక్కడ 2-3 తప్పులు అయితే కనపడుతున్నాయి.
ఉమ్,
ఒకటి, రాష్ట్ర నిధులు వాడుకునేటప్పుడు ముఖ్యమంత్రి గారి కుమారుడని తను తన కొద్ది నిర్ణయాలు తీసుకునే దానికి లేదు.
ఉమ్,
అది క్యాబినెట్ ఆమోదించాలా, క్యాబినెట్ ఆమోదించాలా, నిధులు విడుదల చేయాలంటే ఆర్థిక శాఖ కూడా ఆమోద ముద్ర వేయాలా.
అవును. ఉమ్, ఉమ్,
అవి రెండూ జరగలేదు.
ఉమ్,
తర్వాత ఎంఓయు ఎంటర్ కాకముందే వారం ముందే ఈ డబ్బులు 55 కోట్లు హెచ్ఎండిఏ నుంచి ట్రాన్స్ఫర్ చేశారు.
ఉమ్,
అది ఒప్పందం కాకముందే చేసినారంటే అర్థం ఏమొస్తుంది, తప్పే.
ఉమ్, ఉమ్,
రెండోది, ఇది డాలర్లలో పే చేసినారు, విదేశీ మారక ద్రవ్యంతో పే చేసినారు.
ఉమ్, ఉమ్,
అంటే అది నిబంధనలకు విరుద్ధం. Reserve Bank of India permission తీసుకున్నాకనే అవి విదేశాలకు నిధులు పంపించాల్సింది ఉంటుంది.
ఉమ్,
ఆ నిబంధన కింద ఈడీ కూడా ఎంక్వైరీ చేస్తున్నారు కేంద్ర ప్రభుత్వం.
అవును. ఉమ్,
మూడోది, ఇక్కడ ఏసీబీ వేసినారు, వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు. ఇప్పుడు ఈ నిధులు ఎక్కడికి పోయినాయి అనేది, ఏది ఏ 55 కోట్లు అయితే పే చేసింటారో, డబ్బులు పే చేసింటారో అవి ఎక్కడికి మళ్ళీనాయి.
ఉమ్,
ఇందులో పార్ట్నర్గా ఉన్న ఎస్ జెన్కో గ్రీన్కో వారికి సంబంధించిన భాగస్వామి వాళ్ళు మరి ని విచారించినప్పుడు మేము ఏదన్నా ఆదాయం సంపాదించుకోవచ్చునని పోయినాము, ఆదాయం రాలేదు కాబట్టి సాధించుకున్నాము, విరమించుకున్నాము అని చెప్పినారు.
ఉమ్, ఉమ్,
విరమించుకున్నప్పుడు టిఆర్ఎస్ పార్టీ బాండ్లు కొన్నారు కదా, ఎన్నికల బాండ్లు అయితే కొన్నారు.
ఉమ్, ఉమ్,
కొన్నారు అని అంటే ఏదో లబ్ధి వచ్చింటేనే కదా కొనేది. మరి ఇవన్నీ ఇన్వెస్టిగేషన్ జరగాల.
ఉమ్,
ఇప్పుడు నిబంధనలు అయితే అతిక్రమించినారనేది బాహటంగా వాళ్ళే ఒప్పుకుంటున్నారు, అందరికీ తెలిసిందే, పత్రికల్లో వచ్చినాయి. ఈ నిబంధనలు పాటించాలి ఎవరైనా అని, పాటించకపోతే అది శిక్షార్హమే అవుతుంది. దానికి తోడు ఇప్పుడు ఈ ఎండ్ ప్రోడక్ట్ ఎక్కడ పోయింది అనేది ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. అది ఇన్వెస్టిగేషన్లో తేలినప్పుడు తప్పకుండా దోషి అవుతాడు కదా.
ఉమ్, అవును. ఎన్ని కోట్లు స్కామ్ జరిగే అవకాశం ఉన్నాయి అంటారు దీంట్లో?
కోట్ల స్కామ్ అనేది అది ఇన్వెస్టిగేషన్లో తేలాల్సిందే.
ఉమ్, ఉమ్,
ఇప్పుడైతే 55 కోట్లు నిబంధనలకు విరుద్ధంగా పే చేసినారనేది వస్తుంది.
ఉమ్,
వాళ్ళు బాండ్లు కొన్నారని గ్రీన్ వాళ్ళు కూడా అది కూడా
ఉమ్,
ఇన్వెస్టిగేషన్ కొంతవరకు ప్రూవ్ అయింది.
ఉమ్,
మిగతాటి కూడా ఎండ్ ఎక్కడికి పోయింది 55 కోట్లు అనేది తేలాలి కదా.
ఉమ్, అవును.
తేలినప్పుడు ఇవన్నీ శిక్షార్హమవుతాయి ఏంట.
ఉమ్, ఓకే అండి. Okay, thank you very much.